పాకిస్తాన్ ఫైటర్ జెట్లను మేం కూల్చేశాం, ఈ ఐదింటితో పాటు మరొక పెద్ద ఎయిర్ క్రాఫ్ట్ని కూడా మేము కూల్చేశాం అంటూ ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా నిర్వహించామో కళ్ళకు కట్టినట్టుగా వివరించారు. సో ఇందులో చాలా మీడియా సంస్థలు ముఖ్యంగా ఈ పాకిస్తాన్ ఫైటర్ జెట్లను కూల్చేసినటువంటి అంశాన్ని ఎక్కువగా హైలైట్ చేస్తూ వచ్చాయి. ఆయన మాట్లాడినటువంటి దాంట్లో స్పీచ్లో హైలైట్స్ ఏంటి, అండ్ ఇప్పుడు ఇన్ని రోజుల తర్వాత ఐఏఎఫ్ చీఫ్ నుంచి ఇలాంటి స్టేట్మెంటు రావడం అనేది ఎలా చూడాలి, ఇప్పుడే ఎందుకు మాట్లాడారు ఇంత స్పష్టంగా ఇన్ని విషయాల్ని, ఇది జియో పొలిటికల్ ఈక్వేషన్స్లో ఏ దేశానికి ఎలాంటి మెసేజ్ ఇస్తుంది ఈ స్టేట్మెంట్, అటు పాకిస్తాన్కి, ఇటు చైనాకి, అలాగే మిగతా ఇతర దేశాలకి, ఇంకా అమెరికాకి. ఈ విషయాన్ని గురించి క్లుప్తంగా మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
ప్రసాద్ గారు, నాకు కూడా కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది, ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత ఆపరేషన్ సింధూర్ నాకు తెలిసి మే సెవెంత్ ఆ ప్రాంతంలో జరిగింది అనుకుంటా, if I'm not wrong. Okay, subject to correction. ఇన్ని రోజుల తర్వాత ఈ సింగ్ గారు, ఏపీ సింగ్ గారు మేము ఈ కూల్ చేసాం, అలాగే మరికొన్ని విషయాలను వారు చెప్పారు. మీ ఫస్ట్ రిమార్క్స్ ఏంటి?
ఇప్పుడు చాలా మంది ఏమంటున్నారంటే రాజుగారు, ఇక్కడ ఏంటి రెండు నెలలు అయిన తర్వాత ఎందుకు చెప్పారు ఇప్పుడు అని. ఇదేంటి వాళ్ళది మన డిఫెన్స్ వాళ్ళవి ఏంటంటే వాళ్ళ ఒక ప్రొసీజర్ ఉంటుందండి. మొత్తం వాళ్ళ ప్రాసెస్లు ఏవైతే ఉన్నాయో మొత్తం పక్కా ఇన్ఫర్మేషన్ ఎవిడెన్స్తో సహా అన్ని పెట్టుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు ఆ ఇన్ఫర్మేషన్ చెప్తారు బయటికి. అంతేగాని ఇది ఏదో ఒక స్పెక్యులేట్ రన్నింగ్ కామెంటరీ లా కాదు కదా, ఇన్ని కూల్చేసాం అన్ని కూల్చాం, అక్కడి నుంచి వచ్చింది ఇక్కడి నుంచి వచ్చింది అలా చెప్పరు. వాళ్ళు వాళ్ళ ప్రొసీజర్లు ఏవైతే ఉంటుందో ఫాలో అవుతారు. మొత్తం ఆ డాక్యుమెంటేషన్ ప్రూఫ్స్ వచ్చిన తర్వాతనే వాళ్ళు కమెంట్ చేస్తారు. సరే, వారు యాక్చువల్ చెప్పిన దాంట్లో ఒక పది అంశాలు కీ హైలైట్స్ రాజు గారు. సో ఫస్ట్ ఏమన్నారంటే ఇప్పటి వరకు సర్ఫేస్ టు ఎయిర్ మీద అటాక్ జరిగిన వాటిలలో ఇదే లార్జెస్ట్ రికార్డెడ్ అంటున్నారు. అంటే మన సర్ఫేస్ నుంచి వాళ్ళ air six Pakistani air craft కొట్టడము అది ఏంటంటే అది పెద్ద రికార్డు. అందులోను అందులోను ఎలింట్ అంటారు, ఎలింట్ are ఇవాక్స్ ఈడబ్ల్యూ డబ్ల్యూసిఎస్ అంటారు. సో ఆ ఎయిర్ క్రాఫ్ట్ అది కూడా మూడు వందల కిలోమీటర్ లోపలికి వెళ్ళి కొట్టామంటున్నారు. అంటే మన కేపబిలిటీస్ ఎలా ఉన్నాయో చూడండి అని చెప్తున్నారు.
ఎస్,
అది ఒకటి. ఇంకోటి, ఇప్పుడు రష్యన్ది మనకి ఎస్ ఫోర్ ఎయిర్ డిఫెన్స్ అంటున్నారు. అవి అసలు పాకిస్తాన్ ఎయిర్ క్రాఫ్ట్ లోపల రాకుండానే వాళ్ళని అక్కడ గాల్లో గాల్లోనే వెళ్ళిపోయాయి అంటున్నారు.
బాగుంది.
అది ఇంకోటి. నెక్స్ట్ ఏంటంటే మనకి అసలు మినిమల్ డ్యామేజ్ జరిగి ప్రిసెషన్ అటాక్స్ అంటే మనం చూసాము భావల్పూర్లో జైషే మొహమ్మద్ హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో కరెక్ట్గా ఎక్కడైతే ఆ బిల్డింగ్ ఉందో మొత్తం మూడు ఫ్లోర్లు కొట్టేసాం మనం. అంత ప్రిసిషన్ అటాక్, అసలు మన వాటికి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా ఇది మనకేంటంటే చాలా పెద్ద అచీవ్మెంట్ ఇది అని వారు చెప్తున్నారు.
బహావల్పూర్.
నెక్స్ట్ వాళ్ళకి టెర్రరిస్ట్ కాకుండా వాళ్ళు ఎప్పుడైతే టెర్రరిస్ట్ స్థావరాల మీద మనము ఈ చేసామో సర్జికల్ స్ట్రైక్ లాగా, తర్వాత వాళ్ళు మళ్ళీ మన మీద అటాక్ చేసినప్పుడు వాళ్ళ కీ ఎయిర్ బేసెస్ మీద మనం డైరెక్ట్ గుస్కే మారేంగే అన్నారు.
అవును.
కరెక్ట్, అలాగే జరిగింది. ఆ పాకిస్తానీ ఎయిర్ ఫీల్డ్స్ ఏవైతే ఉన్నాయో షాబాద్, జకోబాబాద్ అంటే అది ఎంత ఇంపార్టెంట్ అంటే అక్కడ ఎఫ్ సిక్స్టీన్ మొత్తం ఒక ఫ్లీట్ ఉంటుంది అనమాట. మొత్తం వాటిని మొత్తం డ్యామేజ్ చేసేసాము. మురీద్, చక్లాలా, సర్గోదా వీటిలన్నిటి ఎయిర్ ఆపరేషన్ అంటే ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ ఎయిర్ ఫోర్స్ మొత్తం డిస్ట్రాయ్ చేసేసాం వాళ్ళ ఆపరేషన్స్ అని చెప్పారు. అదొకటి.
అండ్ ఆరు రాడార్ స్టేషన్స్ కూడా, రాడార్ స్టేషన్స్ని కూడా ఏ ఏ విధంగా ధ్వంసం చేశారో అది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఐదవది ఏఈడబ్ల్యూసిఎస్ అంటారు కదా, అది రాడార్ లాగే పనిచేస్తుంది, అది దాన్ని మొత్తం ధ్వంసం చేసామని చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ హైటెక్ వార్ఫేర్ అంటారు. అంటే మనం బహుశా మనం ఇప్పటివరకు చూసిన వాటిలలో ఈ డ్రోన్స్తో ఇంత పెద్దగా అటాక్లు జరగడము అవి ఫస్ట్ టైం. దీన్ని అందుగురించి హైటెక్ వార్ఫేర్ అంటున్నారు. సో దానికి మన రెస్పాన్స్ కూడా ఎలా ఉందో, ఎలా తిప్పి కొట్టామో అది చేస్తే ఇంకా వా పాకిస్తాన్ వాడికి ఇంకా గత్యంతరం లేక వాళ్ళ డీజీఎంఓ అంటారు, అంటే director general of military operations, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబు మమ్మల్ని తప్పైపోయింది, మమ్మల్ని క్షమాపణ కోరుకున్నారు. అంటే ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే యుఎస్ ట్రంప్ నేను ఈ యుద్ధాన్ని ఆపాను, నా నా వల్లే యుద్ధం ఆగిపోయింది, నాకు నోబెల్ ప్రైజ్ అంటున్నారు. కానీ వీరు డైరెక్ట్ వీళ్ళ ఎవరు లేదు, డీజీఎంఓ వచ్చి అడిగాడు, మేము ఇచ్చాము, అంతే అక్కడ స్టేట్మెంట్.
అంతే.
ఇంకా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే పొలిటికల్లీ డైరెక్ట్ క్లియర్ సిగ్నల్ ఇచ్చారు మాకు, మీరు ఏం చేయాలి అనేది ఒక క్లియర్ సిగ్నల్ ఇచ్చారు, అవి చేసాం. అంటే మనకి సివిలియన్ గవర్నమెంట్ మిలిటరీ మధ్య కోఆర్డినేషన్ ఎంత బాగుంది అంటే మేము మేము మిమ్మల్ని నమ్ముతున్నాము, మీరు ఏం చేస్తారో మీరు అది చెయ్యండి అని ఒక ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు మాకు అని వారు చెప్పారు. ఇంకోటి మనం చూసుకుంటే ఒక కీ లెర్నింగ్ మనకి కార్గిల్లో యుద్ధం జరిగిన తర్వాత ఆపరేషన్ విజయ్ తర్వాత ఏంటంటే మొత్తం త్రీ డిఫెన్స్ ఫోర్సెస్ మీద మంచి సింక్రోనైజ్డ్ ఎఫర్ట్ ఉండాలి అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో దాని రిజల్ట్ మనం ఇప్పుడు చూస్తాము అని వారు చెప్తున్నారు. ఇంకా ఇంకా పాయింట్లు చూసుకుంటే ఏంటంటే ఈ టెర్రరిస్ట్ స్థావరాలు ఏవైతే ఉన్నాయో అన్నింటినీ ధ్వంసం చేశాము. అంటే వీళ్ళు ఒక దగ్గర దగ్గర వంద నూట యాభై మిలిటెంట్లను మేము చంపేశాం, టెర్రరిస్టులను చంపేశాము అక్కడ. సో అది అయిపోయింది. సో వాళ్ళ స్థావరాలంతా ధ్వంసం చేశాము. ఇంకోటి.